హలో అండి, Jayakamal రెసిపీకి welcome. Today మనం ప్రిపేర్ చేసుకున్న ఐటము గోధుమ నూకతోటి బిర్యానీ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. బిర్యాని స్పైసెస్ అండి: లవంగా, చెక్క, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, షాజీరా, బేయాకు, స్టార్, గోధుమ నూక, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, పుదీనా, carrot pieces, mushrooms, salt. Stove on చేస్తున్నానండి. ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ప్యాన్ వేడవగానే ఆయిల్ వేసేసుకుందాం. ప్యాన్ వేడైపోయింది, ఆయిల్ వేస్తున్నాను. నెక్స్ట్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా మీకు ఆల్రెడీ, అవి వేస్తున్నాను. జస్ట్ ఇలా కొంచెం హీట్ అవ్వగానే ఇవి వేగిపోయాయండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. సిమ్లో పెట్టేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలి. జస్ట్ కొంచెం సాల్ట్ వేసేసి లిడ్ పెట్టేసుకుంటున్నాను. పుదీనా వేసేసుకున్నాను, క్యారెట్ వేసుకున్నాను. నెక్స్ట్ అండి దీంట్లో మష్రూమ్స్ వేసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వతో బిర్యానీ అండి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది దీనిలో క్యాలరీస్, గోధుమ రవ్వలో క్యాలరీస్ తక్కువ ఉంటాయండి. సో అందుకని మన డైట్ చేసే వాళ్ళకి ప్లస్ డయాబెటిక్ వాళ్ళకి బిర్యానీ తినాలనిపించినప్పుడు ఈ ఫ్లేవర్స్ తోటి గోధుమ రవ్వతో చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. గోధుమ రవ్వలో క్యాలరీస్ తక్కువ ఉంటాయి. మష్రూమ్స్ కూడా చాలా మంచిది మనకి హెల్త్ వైజ్. మష్రూమ్స్లో రెగ్యులర్ వాడడం వల్ల బ్రెయిన్కి హెల్త్ చాలా బాగుంటుంది. ప్లస్ వెయిట్ కూడా లాస్ అవుతారు. ఈ టూ ఐటమ్స్ తోటి మష్రూమ్ అండ్ గో గోధుమ రవ్వ రెండు వల్ల కూడా వెయిట్ లాస్కి మనకి బాగా యూజ్ అవుతుంది. సో ఇది మనం మార్నింగ్ చేసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ కావాలంటే చేసుకోవచ్చు, నైట్ అయినా చేసుకోవచ్చు, ఎప్పుడైనా సరే మనం దీన్ని చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టపడతారు, ఎందుకంటే బిర్యానీ అవి స్పైసెస్ ఉన్నాయి కాబట్టి ఆ ఫ్లేవర్స్కి చక్కగా తినేస్తారు. ఇవన్నీ వేసేసి లిడ్ పెట్టేస్తున్నాను. లిడ్ తీస్తున్నానండి. ఇదిగోండి ఇలా సాఫ్ట్ అయిపోయినాయి. దీనిలో ఇప్పుడు మనము గోధుమ రవ్వ వేసేసుకుంటున్నాను. వన్ కప్ తీసుకున్నాను. వన్ కప్కి టూ కప్స్ వాటరు. అది రవ్వని బట్టి కూడా పోసుకోవాలండి. కొంచెం ఒక్కొక్క రవ్వ ఏమో బాగా చిన్నగా ఉంటుంది, ఒక్కో రవ్వ కొంచెం రైస్ లాగా ఆ టైప్లో కూడా ఉంటుంది. గోధుమ రవ్వలో వెరైటీస్ ఉంటాయి, దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. సన్నగా ఉన్న రవ్వకి వాటర్ తక్కువ పడతాయి, కొంచెం లావుగా ఉన్న రవ్వకి వాటర్ కొంచెం హాఫ్ గ్లాస్ పైన ఎక్కువ ఎక్స్ట్రా పడుతుంది. సో ఇలా మంచిగా ఇలా పట్ వేపుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఇలా చేసుకుంటే, ఇలా టూ మినిట్స్ వేపేసుకుని వాటర్ పోసేసుకోవాలండి దీంట్లో.
ఇది కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, సరిపడా వేసుకోండి. మీరు అది చెక్ చేసుకోండి. సాల్ట్ ఒకటి. ఇలా వాటర్ వేసేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. లిడ్ తీస్తున్నానండి. చూసారా ఇట్లా అవుతూ ఉంది. కొంచెం టెన్ మినిట్స్ అయితే మంచిగా ఉడికిపోతుంది. కొంచెం మధ్యలో ఎందుకంటే ఒకసారి ఇలా కలిపేసేసి పెట్టుకుంటే మనకి ఐడియా ఉంటుంది, వాటర్ సరిపోయిందా లేదా అనేది మనం చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు సరిపోతుందండి. ఇది చూసారా, మూత పెట్టేసుకుంటున్నాను. ఇది మూత పెట్టేసేసి ఇప్పుడు ఇలా అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది. పొడి పొడిగా మనకి రైస్ వచ్చినట్టే వస్తుంది. ఇది కూడా లిడ్ తీసేస్తున్నానండి. వావ్, అయిపోయింది చూసారా. ఇదిగోండి ఇలా పొడి పొడిగా అయిపోతుంది. గోదుమ రవ్వ బిర్యాని రెడీ అయిపోయిందండి. కంపల్సరీ మీరు ట్రై చేయండి, ఎందుకంటే ఇది డైట్కి చాలా యూజ్ అవుతుంది, వెయిట్ లాస్కి అన్ని విధాలా బాగుంటుంది. దీనిలో మష్రూమ్స్ చాలా మంచిది, ఆల్రెడీ చెప్పాను మీకు నేను. సో కంపల్సరీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.